ఉండటం ద్వారా ఇదిగో తండ్రి మీరు ఇచ్చే స్థిరమైన ఆశీర్వాదాలకి నీ బిడ్డలందరూ పాత్రులు అవడానికి కావలసిన కృపను వారి జీవితాల్లో మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ, మాకు ఇచ్చిన కృప వారికి కూడా దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రభుల వారి ప్రశస్తమైన పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో మరొక్కసారి ఆయన తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక.
ఆమేన్.
ప్రియదైవజనాంగమా, గత శనివారం ఉదయం ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు చెప్పినటువంటి విలువైన మాట, నిశ్చయముగా నేను నీకు తోడై యుందును అని దేవుడు చెప్తున్నటువంటి మాట. ఇది రెండవ వర్తమానం. అయితే దేవుడు గనక మనకి తోడుగా ఉంటే జరిగేటువంటి విషయాలు ఎలా ఉంటాయి అనేటువంటిది ఇప్పటికే మనం ఒక విషయాన్ని చూసాం. ఆదికాండం 30వ అధ్యాయం 12వ వచనంలో మనం చూసినప్పుడు మరి దేవుడు యాకోబుకి జ్ఞాపకం చేసినటువంటి వాగ్దానాన్ని యాకోబు కఠినమైనటువంటి పరిస్థితుల్లో తను జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు చేసిన వాగ్దానాన్ని ఎత్తిపెట్టి అతను ప్రార్థిస్తా అంటూ ఉంటాడు కదా, నేను నీకు తోడై ఉండి, నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేస్తాను అని నువ్వు సెలవిచ్చావు కదా, ఆ వాగ్దానం ఏమైపోయింది అని చెప్పి అతను దేవుణ్ణి అడుగుతున్నటువంటి మాట. అంటే ఇక్కడ మనం మన అంశాన్ని బట్టి మనం మాట్లాడుకున్నట్లయితే దేవుడు గనక మనకి తోడుగా ఉంటే జరిగేటువంటి మొదటి కార్యం ఏంటంటే ఆయన మనకు తోడుగా ఉండటం వల్ల మనకి మేలు కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాగే మరొక మాట వాక్యంలో నుంచి మనం చూసుకుందాం. రెండవదిగా ఆదికాండం 39వ అధ్యాయం రెండో మాట మీరు ఎవరైనా చదవడానికి ప్రయత్నం చేస్తే 39 రెండో మాట నేనే చదువుతున్నాను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీని ఇంట నుండెను. ప్రియదర్శనగమ, దేవుడు మనకి తోడుగా ఉంటే, మన దేవుని పేరు ఇమ్మానుయేల్. మరి ఇమ్మానుయేల్ అనే పేరుకే దేవుడు మనకి తోడు అని అర్థం. మరి ఆయన చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మోషేతో చెప్పాడైనా నేను నీకు నిశ్చయముగా తోడుగా ఉంటానని చెప్పాడు. కాబట్టి మరి ఆయన నిశ్చయముగా మనకు తోడుగా ఉంటే మనకు జరిగేటువంటి మరొక ఉపయోగకరమైన పని ఏంటి అంటే, ప్రియదైవజనాంగమా, మనము అభివృద్ధి చెందుతాం. ఇక్కడ వాక్యం చెప్తుంది కదా, ఆయన వర్ధిల్లుచు వచ్చాడు అనేటువంటి మాట. నిజానికి యోసేపు వర్ధిల్లాడు అనేటువంటి దానికి మనకు సూచనగా కనిపిస్తూ ఉంది. తనని మోసం చేసినటువంటి అన్నదమ్ములు అదే స్థితిలో ఉండిపోయారు. మోసగింపబడినటువంటి యోసేపు మాత్రం వర్ధిల్లుతూ వచ్చాడు. ప్రియదర్శనంగమా, మిగిలినటువంటి అన్నదమ్ములందరూ బహుశా వారు ఒకరికి ఒకరికి తోడుగా ఉన్నారేమో, కానీ యోసేపుకు మాత్రం వాళ్ళు తోడుగా లేరు. కానీ ఇక్కడ యోసేపుకు అన్నదమ్ములు తోడు లేదు, లేకపోతే తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులు కావాలని విడిచిపెట్టలేదు, కానీ తల్లిదండ్రులకు దూరం అవ్వాల్సినటువంటి పరిస్థితి యోసేపుకి వచ్చింది. కానీ తల్లిదండ్రులు అతనితో పాటు లేకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, ప్రియదర్శనంగమా, లేకపోతే బంధుమిత్రులు నా అనేవారు అనేటువంటి వారు ఎవరు కూడా యోసేపుకి లేకపోయినా, ఇక్కడ యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారంటే దేవుడు తోడుగా ఉన్నాడు. ఒక అమూల్యమైనటువంటి మాట క్రైస్తవ రంగంలో మరి ఎక్కువగా మాట్లాడబడుతూ ఉంటుంది. World's rejection is God's selection అనేటువంటి మాట. లోకము చేత ఒక వ్యక్తి తృణీకరించబడుతున్నాడు, తృణీకరించబడ్డాడు, బంధుమిత్రుల చేత మరి చేదరించబడ్డాడు అనేటువంటిది నిజమైతే ఆ వ్యక్తి దేవుని చేత ఎన్నిక చేయబడ్డాడు అనేటువంటి మాట అన్ని విధాలా మనకి మరి ఆదరణ కలుగు చేసేటువంటి మాటగా కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ నీవు తెలుసుకున్న దేవుణ్ణి బట్టి నీ సమాజం నిన్ను తృణీకరించిందా, విడిచిపెట్టిందా, ఒంటరిని చేసిందా? So God is going to select you. You are already selected by God. దేవుని చేత నువ్వు ఎన్నిక చేయబడ్డావు. తృణీకరింపబడినటువంటి రాయే తలకి మూలరాయి అన్నట్లుగా మరి మనల్ని కూడా మనల్ని తృణీకరించినటువంటి వారికి ఒకరోజు మనందరం ఎలా ఉండబోతున్నాం అంటే ఆదరణగా, ఆశ్రయముగా, లేకపోతే వారికి మనము నాయకులుగా ఉండబోతున్నాం అనేటువంటి విషయం వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది అంటే వారందరూ మనల్ని విడిచిపెట్టినా, లోకం మనల్ని విడిచిపెట్టినా మనకి నిశ్చయముగా ఎవరు తోడుగా ఉన్నారంటే దేవుడు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. మరి మనం ముందు చదువుకున్నటువంటి రెఫరెన్స్లో యాకోబు కూడా మరి ఇంటికి దూరం అయ్యాడు. పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా అతను కూడా ఒక సందర్భంలో ఏమయ్యాడంటే ఒంటరయ్యాడు. కానీ వాక్యం సెలవిస్తుంది, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మరి యాకోబు అభివృద్ధి చెందాడా? ఒంటరిగా వెళ్ళాడు, వందలుగా తిరిగి వచ్చినట్లుగా యాకోబు గురించి మనం చూస్తున్నాం. ప్రియదర్శనంగమా, నేడు నీవు ఉన్నటువంటి పరిస్థితి నేను ఒంటరిని అన్నట్టుగా ఉందా? మరి నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనం మనల్ని ధైర్యపరుస్తా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను. ఆయన నిశ్చయముగా మనకు తోడుగా ఉంటే మొదట మనకి మేలు కలుగుతుంది. రెండోది మనం ఏమవుతామంటే అభివృద్ధి చెందుతాం, లేకపోతే వర్ధిల్లుతాం అనేటువంటి మాట ఆదికాండం 39:2 మనం చదువుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే మూడో మాట కూడా మనం చదవడానికి ప్రయత్నం చేసినట్లయితే అక్కడ వాక్యం అంటా ఉంది, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను అనేటువంటి మాట మనం చూస్తున్నాం. అయితే ఇందులో నేను మీకు జ్ఞాపకం చేయాలని తలపెడేటువంటి మాట ఏంటంటే, మనకి దేవుడు తోడుగా ఉంటే మనం చేసేటువంటిదంతా కూడా ఏమవుతుందంటే సఫలమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపుకు ఇప్పుడు ఎవరు తోడుగా ఉన్నారు? అన్నదమ్ముల, తల్లిదండ్రుల? ఏమండి? ఖచ్చితంగా కానే కాదు. కానీ దేవుడు అతనికి ఎలా ఉన్నాడంటే మరి తోడుగా ఉన్నాడు. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, అతడు చేయనదంతయు కూడా సఫలమవుతూ వచ్చింది. నేనంటాను, మరి దేవుని యొక్క హస్తము మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా మనం ఏమవుతామంటే సాఫల్యమును మనము ఖచ్చితంగా చూడగలుగుతాం. ఈ రోజుల్లో చాలామంది ప్రాకులాడేటువంటి విషయం దేనికోసం అంటే success, success, success. I want success in all areas. But దురదృష్టం ఏంటంటే వాళ్ళు ఎందులోనూ కూడా విజయాన్ని వాళ్ళు చూడలేకపోతున్నారు. నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, మరి దేవుడు గనక మనకి తోడుగా ఉంటే మనం మట్టి పట్టుకున్న బంగారం అయిపోతుంది. హల్లెలూయా. కానీ దేవుడికి మనం దూరం అయిపోతే మనం బంగారం పట్టుకున్న ఏమవుతుందో చెప్పండి? మట్టి అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం, నేను నీకు నిశ్చయముగా తోడై ఉంటాను. ప్రియ దైవజనాంగమా, మరి మోషే గురించి కనుక మనం చూసినట్లయితే ఈ మాట దేవుడు మోషేకి చెప్పడానికి ముందు దగ్గర దగ్గరగా 40 సంవత్సరాలు దేవుడు అతన్ని విడిచిపెట్టాడు. గనుక వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అదే 3వ అధ్యాయం మొదటి వచనంలో కానీ లేకపోతే 2వ అధ్యాయం చివరి వచనాల్లో నిర్గమకాండంలో మనం చూసినప్పుడు మోషే తన మామ అయినటువంటి ఇత్రో మందను మేపుచుండగా, అంటే మోషే ఎంత రిక్తుడిగా ఉన్నాడు, ఎంత వైఫల్యం చెందినటువంటి వ్యక్తిగా ఉన్నాడంటే మోషేకి తన సొంత మంద కూడా లేనటువంటి పరిస్థితి. అతను మేపుచున్న మంద కూడా ఎవరిదంటండి? తన మామది. అంటే తనకు నాకు తెలిసి 1-2 గొర్రెలు కూడా ఎవరికి లేవంటే మోషేకి లేవు. అయితే అప్పుడు అంటాడు కదా, మోషే నీ దగ్గర ఏముంది అని దేవుడు మోషేని అడిగితే మోషే చెప్తున్నటువంటి మాట, ప్రస్తుతం నా ఆస్తి ఏంటంటే నా చేతిలో ఉన్నటువంటి కర్ర మాత్రమే. హల్లెలూయా. ఏమండి, చేతిలో కర్ర మాత్రమే ఉన్నటువంటి మోషేకి ఇప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాట, ఇక నుంచి కర్ర కాదు కానీ నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఇక్కడి నుంచి ఎలా ఉంటావంటే నువ్వు ఫరోకే దేవుడిగా ఉంటావు. దేవుని స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నువ్వు చెప్పిన దాని ప్రకారంగానే జరుగుతుంది. నిజానికి మోషే ఎలాంటి బలమైనటువంటి కార్యాలు చేస్తాడో నిర్గమకాండంలో మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ జరగడానికి గల కారణం ఏంటంటే మోషేతో ఎవరున్నారంటే దేవుడున్నాడు. హల్లెలూయా. యాకోబు అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటే, యాకోబు మేలు పొందుకోవడానికి కారణం దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మరి యోసేపు వర్ధిల్లడానికి, ఫలించెడి కొమ్మగా ఉండడానికి అతనికి ఎవరు తోడుగా ఉన్నారంటే దేవుడు తోడుగా ఉన్నాడు. అతను చేసేదంతా కూడా సఫలమైందటండి. అంటే అంతకుముందు యోసేపు చేసిన పనులన్నీ ఎవరు చేస్తుంటారు? ఖచ్చితంగా పోతీఫర్ చేశాడు. కానీ అందులో అతను ఏం చూడలేకపోయాడు? విజయాన్ని చూడలేకపోయాడు. అతను చేసేదంతా కూడా సఫలమవుతుందనే విషయాన్ని ఎవరు గుర్తించారంటే యోసేపు కంటే ఎక్కువగా పోతీఫర్ గుర్తించాడు. కాబట్టి మరి అతనికి పనిని అప్పగించాడు, అతని మీద కనికరం కలిగింది అని చెప్పి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. కాబట్టి నా ప్రియదర్శనగమ, మరి ఈ విషయాన్ని గుర్తించినటువంటి మోషే కూడా ఒక సందర్భంలో అంటాడు, నాకు కావలసింది అద్భుతాలు చేసేటువంటి శక్తి కాదు, ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి శక్తి కాదు, కానీ నాతో పాటు ఎల్లప్పుడూ నీవు ఉండాలి. నీ సన్నిధి నాకు తోడుగా రావాలి. నీ సన్నిధి నాకుంటే చాలని విషయాన్ని గుర్తించినటువంటి మోషే ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు కూడా అతనికి చెప్పినటువంటి మాట, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది అని దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రియదర్శనంగా మీ రోజుల్లో మీరు ఏ పనన్నా చేయండి, ఎంత చిన్న పనన్నా చేయండి, కానీ మనకి ఏది అవసరం అంటే మనం అభివృద్ధి చెందాలన్నా, సాఫల్యం లేకపోతే సక్సెస్ చూడాలన్నా, మనకి మేలులు కలగాలన్నా, బెనిఫిట్స్ అనేటువంటి మనం పొందుకోవాలన్నా దేవుడు మనకి తోడుగా ఉండాలి. హల్లెలూయా. మరి దేవుడు మనకి తోడుగా ఉండాలి అని మనం ఎంతలా గుర్తిస్తున్నామో దేవుడు కూడా మనకు చేస్తున్నటువంటి శ్రేష్టమైన వాగ్దానం, నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆశించింది దేవుడు ఇవ్వాలనుకున్నది ఒకటే అయితే మరి అక్కడ జరిగేటువంటి కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటాను అనేటువంటి వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాం. ప్రభా, మీరు మాకు తోడుగా ఉంటే నాకంతా మేలే. మీరు నాకు తోడుగా ఉంటే నేను వృద్ధి చెందుతాను, అభివృద్ధి చెందుతాను, వర్ధిల్లుతాను. అలాగే నేను చేసే ప్రతి పనిలోనూ కూడా సఫల్యతను, సాఫల్యమును నేను చూడాలంటే, సఫలత చూడాలంటే మీరు నాకు తోడుగా ఉండాలి ప్రభా. ఇమ్మానుయేలు దేవా, మరొకసారి నాకు తోడుగా ఉండండి. ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలల వంచండి, ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి కొద్ది మంది అయినటువంటి మమ్మల్ని మీ ప్రశస్తమైనటువంటి పాదాల చెంతకు ఆకర్షించుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నిర్గమకాండం 3వ అధ్యాయం 12వ వచనం ద్వారా మరొక్కసారి మమ్మల్ని మీరు దర్శించారు. నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటానని మోషేకి సెలవిచ్చినటువంటి దేవా, మరి మోషేకి తోడుగా ఉండి నైనా ఫరోని ఓడించే విషయంలో, మరి ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుంచి విడుదల చేసే విషయంలో అతనికి మీరు నిజముగా తోడై ఉండి చేసిన ప్రతి పనిలోనూ విజయాన్ని అనుగ్రహించారు. ఇదిగో తండ్రి, మరి ఆది కాండంలో కూడా మేము చూసుకొని ఉన్నాం తండ్రి, యాకోబుకి మీరు తోడుగా ఉండి నేను మీరు అతనికి మేలులు చేశారు అనేటువంటి మాట. అలాగే యోసేపు గురించి మేము చదువుకుని ఉన్న 39 అధ్యాయం 2వ వచనంలో అతను వర్ధిల్లుతూ వచ్చాడు, కారణం మీరు అతనికి తోడుగా ఉన్నారు. తర్వాత అతను చేసిన దాని అంతటిలోనూ కూడా అతడు సాఫల్యమును చూడగలిగాడు, సఫలత చెందాడు. గల కారణం మరి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని యోసేపు కంటే ఎక్కువగా మరి పోతీఫర్ గుర్తించాడు అనేటువంటి మాటలు మేము చదువుకున్నాం. ప్రభా, మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు మీరిచ్చిన ఆశీర్వాదాల్ని, వర్ధిల్లింపును, అభివృద్ధిని, సఫలతను, నన్ను మీరు మాకు చేస్తున్నటువంటి మేలులను ఒకవేళ మేము గుర్తించలేని అంధత్వపు స్థితిలో ఉన్నామేమో, కానీ ప్రభా మమ్మల్ని గమనిస్తున్నటువంటి అన్యజనులు మాత్రం గుర్తిస్తూ ఉన్నారు.
ఇది నిశ్చయముగా వారి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం అని ప్రభు అలాంటి సాక్షులుగా మమ్మల్ని మీరు నిలబెట్టుకుంటున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీరే మాకు తోడుగా ఉండాలి. ఈ లోకంలో మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ఇదిగో తండ్రి భర్తకు భార్య, భార్యకు భర్త కొంతవరకే తోడుగా ఉంటారేమో, కానీ ప్రభు మీరు ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండే దేవుడై ఉన్నారు కనుక మీ యొక్క తోడునే మాకు నన్ను నీడగా ఉంచమని వేడుకుంటూ కృప కలుగును గాక అని ప్రార్థిస్తూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలు మనవులు అన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.